నమస్తే, welcome to 5 news.
స్థానిక సంగ్రామానికి తెలుగుదేశం పార్టీ సన్నద్ధమవుతుంది. ప్రభుత్వ విప్ యనమల దివ్య సుపరిపాలనలో అభివృద్ధి సంక్షేమ పథకాలతో తన నియోజకవర్గం ప్రగతి పునాదులు పటిష్టపరుచుకుంటుంది. ప్రజా అవసరాలు తీర్చడంలో మేటనిపించుకుంటున్న తెలుగుదేశం శ్రేణులను స్థానిక ఎన్నికలకు సన్నద్ధం చేస్తున్న టీడీపీ నాయకత్వం 100% ఫలితాల సాధనకు టార్గెట్ పెట్టింది. ఈ నేపథ్యంలో మాజీ ఆర్థిక మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు గెలుపు గుర్రాలపై కసరత్తు చేపట్టారు. ఇందులో భాగంగా పార్టీ యంత్రాంగాన్ని స్థానిక ఎన్నిక సంగ్రామానికి సన్నద్ధం చేస్తున్న యనమల సీనియర్ నేతలతో వరుస సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇవాళ తుని అర్బన్ నాయకులతో సమావేశమైన ఆయన పట్టణ అభివృద్ధి ప్రణాళికలపై సమీక్షించారు. ప్రజా అవసరాలను గుర్తించి తదనుగుణంగా ప్రణాళికలు రచయించిన ఎమ్మెల్యే యనమల దివ్య నిధులు దండిగా మంజూరు చేయించారని, సంబంధిత పనులు త్వరితగతిన పూర్తయ్యేలా చూడాల్సిన బాధ్యత స్థానిక నాయకత్వంపై ఉందన్నారు. ఇక ప్రాంతాల వారీగా పార్టీ పనితీరును బేరీజు వేసిన యనమల మున్సిపల్ ఎన్నికల్లో జయకేతనం ఎగురవేయాలని, గెలుపు గుర్రాలను అందిపుచ్చుకునేందుకు సమిష్టిగా కృషి చేయాలని తుని పట్టణ నాయకత్వాన్ని కోరారు. కలిసొచ్చే వారిని కలుపుకుని వెళ్లాలని సూచించిన యనమల 100% ఫలితాలు సాధించాల్సిందేనని గీతోపదేశం చేశారు. అధికారంలో ఉన్నామన్న అలసత్వం చూపితే అది ప్రతిపక్షానికి చోటిచ్చినట్టు అవుతుందని పేర్కొన్న యనమల రాజకీయ స్వప్రయోజనాలకు కులాల మధ్య చిచ్చుపెట్టే శక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రభుత్వ విజయాలు ప్రజల ముందుకు తీసుకువెళ్లాలని సూచించిన ఆయన ఇదే సమయంలో విపక్షం బురద జల్లే ఆరోపణలను తిప్పికొట్టాలన్నారు. అదేవిధంగా కోటనందూరు టీడీపీ మండల నాయకత్వానికి కూడా యనమల ఇవే సూచనలు చేశారు. టౌన్ సమీక్ష సమావేశంలో మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, టౌన్ టీడీపీ అధ్యక్షురాలు కుసుమంచి శోభారాణి సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి సూరంపూడి చంద్రశేఖర్, సీనియర్ నేత మోతుకూరి వెంకటేష్, గవర కార్పొరేషన్ డైరెక్టర్ మల్లా గణేష్, వెంకటేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ కుక్కడపు బాలాజీ, గాంధీ సత్రం చైర్మన్ కుండల పెదబాబు, నార్ల రత్నాజీ, దంతులూరి శ్రీనివాసరాజు, లంకా సునీల్, బోడపాటి అప్పారావు, షేక్ బాబ్జీ, పూడి సత్యవేణి దంపతులు తదితరులు పాల్గొన్నారు. కోటనందూరు మండల సమీక్ష సమావేశంలో గాడి రాజాబాబు, అంకవరెడ్డి రమేష్, పోతల సూరిబాబు, పెంటకోట భాస్కర్ సత్యనారాయణ, దంతులూరి చిరంజీవిరాజు, పెనుమచ్చు నాగేశ్వరరావు, గొర్లె అచ్చియ్యనాయుడు, సామినేడి కృష్ణార్జునుడు, బంటుపల్లి వెంకటేశ్వరరావు, షేక్ నవాబ్ జానీ, అంకవరెడ్డి బుల్లిబాబు, బోడపాటి సత్యనారాయణ, జోగిబాబు, పృథ్వీ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తేటగుంట కార్యాలయంలో గౌరవనీయులు మాజీ మంత్రి యనమల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యే ప్రభుత్వ దివ్య గారి సూచనలతో తుని పట్టణానికి సంబంధించి ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సందర్భంగా తునిలో నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ రావడం జరిగింది. ముఖ్యంగా ఈ మీటింగ్ సారాంశం ఏంటంటే, టౌన్లో ఎలా ఉంది, టౌన్లో వర్కులు జరుగుతున్నాయి, అవి ఎంతవరకు జరిగాయి, టౌన్ పరిస్థితి గురించి తెలుసుకోవడం, ఫండ్స్ తేవడంలో ఎంతో ముందు ఉంటున్నారు రామకృష్ణ గారు, దివ్య మేడం గారు. వచ్చిన ఫండ్స్ని సద్వినియోగం చేసుకునేలాగా ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా ఆ ఇబ్బంది దగ్గర పెట్టుకుంటున్నారా లేదా ప్రజా సమస్యలు తెలుసుకునే ఉద్దేశంతో, ప్రధాన కారణం ముఖ్యంగా ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో టౌన్ పరిస్థితి గురించి, టౌన్లో కార్యక్రమాల గురించి, టౌన్లో జరుగుతున్న పనుల గురించి తెలుసుకోవడం గురించి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. టౌన్లో ప్రధానంగా ప్రతి ఎక్కడ ఏ ప్రజలు కోరుకున్నా ఆ ప్రజల రీత్యా అక్కడ పని చేయడానికే ముందున్నారు రామకృష్ణ గారు కూడా. ఈరోజు టౌన్లో రోడ్లు ఏంటి, డ్రైన్స్ ఏంటి, శానిటేషన్ ఏంటి, అలాగే ఎక్కడ ఎటువంటి ఇబ్బంది ఉన్నా వారి దృష్టికి తీసుకొస్తూ ఉన్నా ఏదైనా సమస్య వెంటనే తేల్చే విధంగా కూడా ముందుకు వెళ్తున్నారు. మరి రానున్న రోజుల్లో మీ అందరి సహకారంతో, పట్టణ ప్రజలందరి సహకారంతో ముందుకు వెళ్తున్నారు. ఇప్పటికే మరి మీ అందరి సహకారం అందిస్తున్నారు. రానున్న రోజుల్లో కూడా మీ అందరూ మాకు సపోర్ట్ చేసి సహకరించి పట్టణంలో జరిగే కార్యక్రమాల ప్రతిదానికి మీ అందరి సహకారం అందించాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు మన తుని నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి యనమల దివ్య గారి ఆదేశాల మేరకు ఈరోజు తేటగుంట పార్టీ కార్యాలయంలో మన ప్రీతమ నేత యనమల రామకృష్ణ గారి అధ్యక్షతన పార్టీ యొక్క కార్యక్రమాలన్నీ ఆయన ఆధ్వర్యంలో ఈరోజు జరిగింది. ముఖ్యంగా తుని పట్టణంలో ఉన్న పార్టీని బలోపేతం చేయడానికి, తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి, అదేవిధంగా ఆసక్తి కలవైన యువతని, మహిళల్ని కూడా అందరినీ కూడా పార్టీలో చేర్చుకుని పార్టీని బలోపేతం చేయడానికి, అదేవిధంగా తుని పట్ల ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా సార్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అన్నీ కూడా ఆయన త్వరగతిని పూర్తి చేయడానికి పైన అధికారులతో మాట్లాడి మనకి మున్సిపాలిటీ కూడా రావాల్సిన నిధులను కూడా చాలా మటుకు తీసుకొచ్చారు. అదేవిధంగా ఈరోజు తుని పట్టణంలో జరుగుతున్న డ్రైన్లు అయితేనే అన్ని, రోడ్లు అయితేనే అన్నీ కూడా త్వరగతిన జరుగుతున్నాయి. మొన్న 3 కోట్లు గ్రాంటు మనం మున్సిపల్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో 10 కోట్ల వరకు రావాల్సి ఉంది. మనం త్వరగతిన 3 కోట్లు ఇచ్చారు. ఆ 3 కోట్లు కూడా వర్క్లు అన్నీ పూర్తి చేశాం. భవిష్యత్తులో ఇంకా మెయిన్ సమస్య ఏంటంటే డ్రైన్లు, శానిటేషన్ సమస్య ఉంది. ఆ సమస్యను కూడా త్వరగా పరిష్కరించడానికి సార్ అన్ని ప్రణాళికలు సిద్ధం చేశారు. తునిపట్లలో ఉన్న నాయకులందరూ కూడా పార్టీ బలోపేతానికి, పార్టీ యొక్క శ్రేయస్సు కోరుకుని రాబోయే రోజుల్లో పార్టీని ఇంకా బలోపేతం చేయాలంటే యువతని, మహిళల్ని, అదేవిధంగా వ్యాపార వర్గాలని అందరినీ కూడా పార్టీలో చేర్చుకోవడానికి, అదేవిధంగా ఆసక్తి కల వాళ్ళందరూ కూడా పార్టీలో జాయిన్ చేసుకోవడానికి కూడా సుముఖంగా పార్టీ ఉంది. కాబట్టి మీ ఏదైనా సమస్యలు ఉన్నా ఈరోజు తునిపట్నంలో వ్యాపారస్తులు కానీ ప్రజలు కానీ ప్రశాంతంగా సుఖ సంతోషాలతో జీవిస్తున్నారని సందర్భంలో కూడా రామకృష్ణ గారు ఈరోజు అన్ని డిపార్ట్మెంట్లను మెచ్చుకున్నారు. కానీ ఇంకా సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ సమస్యలను కూడా త్వరగతిన నాయకులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్య తీర్చుకుని దీన్ని ముందుకు తీసుకెళ్లి పార్టీ బలోపేతానికి రాబోయే రోజుల్లో మన దివ్య మేడం గారు విజయానికి కూడా మన అందరూ బాట వేయాలని, అందరూ ముందుకు సాగాలని, ఏదైనా తప్పులు కానీ తడబాట్లు కానీ చేస్తే పార్టీ నాయకులని కూడా చూడకుండా పార్టీ నాయకులను కూడా శిక్షిస్తానని ఈ సందర్భంగా రామకృష్ణ గారు చెప్పడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో పార్టీని మనం బలోపేతం చేయాలంటే మన నడవడిక, మన తీరుతో ప్రజలను ఆకర్షించి పార్టీకి చేరువయ్యేలా అందరూ కూడా సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తారు.
స్టార్టా? అస్సలాము అలైకుం. తుని పట్టణంలో ఉన్న 30 వార్డుల ముస్లిం సోదరులందరికీ నా తరపున అస్సలాము అలైకుం. ఈరోజు తేటగుంట పార్టీ ఆఫీస్కి మన గురువుగారు యనమల రామకృష్ణ గారు పిలుపు మేరకు రావడం జరిగింది. 30 వార్డుల్లో కూడా ముస్లిం సోదరులందరూ కలిసికట్టుగా ఉండేటట్టుగా, ముస్లిం సోదరులకు ఏ విధమైన సమస్యలున్నా సరే పరిష్కారం దిశగా వెళ్ళామని పెద్దసారి చెప్పడం జరిగింది. అదేవిధంగా 30 వార్డులో ఉన్న ముస్లిం సోదరులకు కూడా అందరికీ ఏ విధమైన కష్టం వచ్చినా, అంటే రేషన్ కార్డులు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, ఇతరేతర ఏ సమస్యలున్నా సరే నా దృష్టికి తీసుకొస్తే ఇన్షాల్లా నేను వీలైనంత వరకు పెద్ద ఆయన దృష్టికి తీసుకెళ్ళి అది పరిష్కారం దిశగా చేస్తాను. రాబోయే ఎలక్షన్లో మన 30 వార్డుల్లో కూడా ముస్లిం సోదరులందరూ కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు పిలుపునివ్వడం జరిగింది. Thank you.
Tuni నియోజకవర్గంలో యనమల రామకృష్ణుడు గారు, మా యనమల దివ్య గారి ఆదేశాల మేరకు ఈరోజు కోటనందూరు మండలము సమీక్ష సమావేశం జరిగినది. మా కోటనందూరు మండలంలో అభివృద్ధి కార్యక్రమాల గురించి మా మండల నాయకులందరూ కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పటి వరకు మన రాష్ట్రం నుంచి వచ్చిన ఎన్ఆర్జీసీ నిధులు ప్రతి గ్రామంలోనూ కూడా సిమెంట్ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, వర్కులు ఏ విధంగా జరుగుతున్నాయో దాని గురించి మాట్లాడడం కూడా జరిగినది. కోటనందూరు మండలంలో పార్టీ విధి విధానాల గురించి, సంక్షేమ పథకాలు ఏ విధంగా ప్రజలకు అందుతున్నాయి, ఈ సంక్షేమ పథకాలు ప్రజలు ఎంతవరకు సాటిస్ఫాక్షన్గా ఉన్నారు, వీటిలన్నింటి మీద కూడా మాట్లాడడం జరిగింది. మొన్న తల్లికి వందనం మన రాష్ట్ర ప్రభుత్వం వేసినప్పటి నుంచి కూడా ప్రతి తల్లి కూడా పిల్లలందరికీ రావడంలో చాలా ఆనందంగా వ్యక్తపరుస్తున్నారు. అదేవిధంగా రైతులు ప్రతి ఒక్కరికి కూడా అన్నదాత సుఖీభవ కూడా పడినది. దీని విషయంలో కూడా రైతులందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తర్వాత స్త్రీ శక్తి రూపంలో ఈ ఆడవారందరూ కూడా ఒక గ్రామం నుంచి వేరే గ్రామానికి వెళ్ళాలంటే డబ్బులు వచ్చేవి, ఆటో ఎక్కాలంటే చాలా డబ్బులు కూడా వచ్చేవి. కానీ ఈ రోజు మన రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన పథకం ద్వారా ప్రతి ఆడవారు కూడా ఏ గ్రామం వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా చాలా ఫ్రీగా తిరుగుతున్నారు. వాళ్ళ కళ్ళల్లో మంచి ఆనందం కూడా కనిపిస్తుంది.
పూర్వకాలంలో ఏ బస్ స్టాండ్లో చూసినా కూడా జనాలు ఉండేవారు కాదు. కానీ ఈవేళ ప్రతి బస్ స్టాండ్ కూడా కలకల ఆడుతూ ఉంది స్త్రీ శక్తితోటి. అదేవిధంగా బస్సులు కూడా చాలా కలకల ఆడుతున్నాయి స్త్రీ శక్తితోటి. ఈ విధంగా రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఏ విధమైన గొడవలు లేకుండా చాలా ప్రశాంతమైన వాతావరణంలో ప్రజలందరూ కూడా వాళ్ళ జీవనోపాధి కలుగుతుంది. ప్రభుత్వం కూడా చాలా చక్కగా అభివృద్ధి పథంలో, సంక్షేమ పథకంలో చాలా జెట్ స్పీడ్లో కూడా ప్రభుత్వం ముందుకెళ్తుంది. అదేవిధంగా మన తుని నియోజకవర్గంలో యనమల రామకృష్ణ గారు, యనమల దివ్య గారి ఆదేశాల ప్రకారం కూడా ఈ రాష్ట్రం నుంచి వచ్చిన నిధులన్నీ కూడా ఈ కార్యకర్తల ద్వారా ఈ ప్రతి గ్రామాన్ని కూడా మంచిగా ఏ విధమైన అవినీతికి పాల్పడకుండా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశం మీద మన యనమల దివ్య గారు కూడా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా సుఖ సంతోషంతో ఉన్నప్పుడే ఆ నాయకుడి యొక్క గొప్పతనము, ఆ రాష్ట్రం యొక్క గొప్పతనము ప్రతి ప్రజలకి కూడా తెలుస్తుంది. కాబట్టి రానున్న రోజుల్లో మన కూటమి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారు అయితేనే, మన ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు అయితేనే, వీళ్ళందరూ కలిసి మంచి పరిపాలిస్తారు. రానున్న రోజులన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వమే ఉంటుందని ఈ ప్రజలు కూడా చాలా ఆనందంతో ముందుకు వెళ్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పార్టీ ఆఫీస్ దగ్గర మా గురువర్యులు యనమల రామకృష్ణ గారు ఆదేశాలతో ఇవాళ మీటింగ్ చేయడం జరిగింది కోటనందూరు మండలానికి. అదే ఎన్ఆర్జీఎస్ నిధులు మూడో విడత మనకి రావడం జరిగింది. ఈ నిధుల్ని ఎక్కడెక్కడ డ్రైన్లు ఉన్నాయి, ఏంటి ఇంకా ఎక్కడ ప్రజలకి సౌకర్యాలు ఎక్కడ ఉన్నాయో అవన్నీ గుర్తించి అవన్నీ కూడా ప్రజలకి అందుబాటులో ఉండేలాగా, ప్రజలకి మేలు జరిగే విధంగా కూటమి ప్రభుత్వం చేసే పథకాలన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల మంచి చెడ్డ ప్రజలకి అందుబాటులో తీసుకెళ్ళాలి. అంతేకాకుండా ఈ నిధులన్నీ కూడా సక్రమంగా వినియోగించి ప్రజలకు మంచి మేలు జరిగే పనులు చేయాలి. అంతేకాకుండా ఈరోజు జరిగే విధానాలు చూస్తూ ఉంటే కూటమి ప్రభుత్వంలో మంచి ఫ్రీ బస్ పెట్టిన తర్వాత మంచి యొక్క విధానాలు వచ్చి, ఆ ఫ్రీ బస్ తర్వాత కూడా మనకి జనాల్లో మంచి మార్పు వచ్చి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అంటే ఏంటన్నది జనాలు కూడా గుర్తించారు. సూపర్ 6లో మనకి అంచుమించుగా 5 పథకాలైనా వస్తాయి. ఇది కాకుండా నెక్స్ట్ మనకి ఆరోది కూడా ఇచ్చడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. ఇవన్నీ కూడా గుర్తించి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అంటే జనాలు ఉన్నారో అవన్నీ గమనించి మంచి ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని అవసరాలు తీర్చాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, గురువారులకు అందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై.